మల్లేశ.
శ్రీశైలలింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
మూడవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
మూడవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
మహాకాళేశ్వర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
మహాకాళేశ్వర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
నాలుగవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
నాలుగవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఓంకారేశ్వర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఓంకారేశ్వర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఐదవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఐదవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
వైద్యనాథలింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
వైద్యనాథలింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఆరవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఆరవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
భీమశంకర లింగమే శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
భీమశంకరలింగమే శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఏడవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఏడవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
రామేశ్వర హర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
రామేశ్వర హర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఎనిమిదవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
ఎనిమిదవ లింగం శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
నాగేశ్వర హర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
నాగేశ్వర హర శరణు మల్లేశ స్వామి మల్లేశ స్వామియే శరణం శరణు మల్లేశ.
తొమ్మిదవ లింగం శరణు మల్లేశ
స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. తొమ్మిదవ లింగం శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
కాశీ విశ్వేశ్వర శరణు మలేశ
స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. కాశీ విశ్వేశ్వర శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
పదవ లింగం
శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. పాదవలింగం శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
త్రయంబకేశ్వర
శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. త్రయంబకేశ్వర శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
పదకొండవ లింగం
శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. పదకొండవ లింగమే శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
కేదారేశ్వర
శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. కేదారేశ్వర శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ.
పన్నెండవ
లింగమే శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. పన్నెండవ లింగమే శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. విశ్వేశ్వర హర శరణు మలేశ స్వామి మలేశ స్వామియే శరణం శరణు మలేశ. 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 శంభో శంకర శంభో శంకర ఓం నమః శివాయ.